శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి ఫలితాల్లో శ్రావణ మాసంలో ఊహించినటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి. అష్టమ శని పోతోంది. మేషరాశి వారికి శ్రావణ మాసం మొదటి శుక్రవారం నుంచే అదృష్ట గడియలు ప్రారంభం కాబోతున్నాయి. సాక్షాత్ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ రాశివారు ఊహించినటువంటి అద్భుతాలు ఎన్నో చేస్తారు. గతంలో చేసిన అప్పులు తీర్చుకోవటం, మనశ్శాంతిగా జీవించటం, ఆరోగ్యం కుదురుపడటం, ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ పోయి ప్రశాంతత నెలకొనడం, భార్యాభర్తల అనుకూలత మారిపోవటం, ప్రేమించిన వాళ్ళు దక్కటం, ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగాలు రావటం, వ్యాపారంలో విపరీతమైన ధనలాభాలు, అనుకున్న పనులన్నీ జరగటం, గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకోవటం, స్థలాలు, పొలాలు, వాహనాలు కొనుక్కునేటువంటి అదృష్టం ఈ రాశి వారికి పట్టబోతోంది. ఈ రాశివారు అనుకున్నవన్నీ విజయం సాధిస్తారు. అలాగే ప్రతి పరిశ్రమలో ఉన్నటువంటి వారికి కూడా ప్రమోషన్స్ వచ్చేటువంటి యోగ్యత అనేది కనబడుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలకి 100% గ్యారంటీ పరిష్కారం చేయబడును.